అండి, నా చేత్తో నేను స్వయంగా తయారు చేసినవి వస్తువులు చాలా ఉన్నాయండి. అవి మీకు ఇవాళ చూపిద్దాం అనుకుంటున్నాను. ఓకేనా అండి? చూసేద్దాం రండి. ఈ ఫ్లవర్స్ అయితే కొన్నవే కానీ మిగతాదంతా నేను తయారు చేసిందేనండి. ఇవన్నీ స్టిక్స్. పెట్టిన welcome board కూడా నేను చేసిందేనండి. కతే మెస్ డోర్లో ఉంది కదా, మెస్ డోర్కి వెనక వైపు పెట్టి ఉంచుతాను. ఎందుకంటే బయట వాళ్ళకి కూడా కనిపిస్తూ ఉంటుందండి. లైట్ వేసినప్పుడు చక్కగా అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఇవి చూసారు కదా, ఇవి పూసలతో చేశానండి. గుమ్మానికి అటు ఇటు రెండు వైపులా పెడతాను. అలా పెడితే బాగుంటాయండి. ఓకేనా? చూడండి బయట నుంచి కూడా ఎలా కనిపిస్తున్నాయో. ఇవన్నీ కొన్నవి కాదండి, నేనే స్వయంగా నా చేతులతో నేనే చేశాను. నాకు ఇలా డెకరేషన్వి చేయటం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. ఓకేనా? ఇది చిలక ఊల్తో చేశానండి. గ్రీన్ అంటే రొటీన్గా ఉండేది, కాకపోతే ఉంది కదా కలరు, ఏదో ఒకటి చేద్దామని చెప్పి ఇలా చేశాను. ఇది కూడా నేను చేసిందేనండి. అసలు ఉంటాయి కదండి, అవి వేస్ట్ చేయటం ఇష్టం లేక ఈ రకంగా ట్రై చేశానండి. గుమ్మానికి బాగుంటుంది కదా. అవి ఇవైతే ఊలుతో చేశానండి, బంతిపూలలాగా బాగుంటాయి అని చెప్పి ఊలుతో ట్రై చేశాను. అది కూడా నేను చేసిందేనండి. స్టిక్స్ అండి అవన్నీ. గోశాలలాగా సెట్ చేద్దామని చెప్పి ఇలా ట్రై చేశానండి. ఎప్పుడో చేశాను, ఇప్పుడు కాదండి. కాకపోతే చూపించడానికి ఇప్పుడు అయింది. అందరూ ఇంటికి వచ్చినప్పుడు చూస్తారు, మీరంటే కష్టం కదండి, అందుకే మీకు నేనే చూపిస్తున్నానండి. ఆవుకు కూడా నేనే డెకరేషన్ చేశానండి. చూసారా, ఆవుకి గడ్డిలాగా ప్రిపేర్ చేసి ఇక్కడ డెకరేషన్గా పెట్టాను. దాంతోపాటు రాధాకృష్ణ కనిపిస్తోందా? ఓకే. ఇవి మెరుపులు కలర్స్ కలర్స్గా ఉండే షీట్స్ ఉంటాయండి. అవి తీసుకొచ్చి కట్ చేసి ఫ్లవర్స్లా రెడీ చేశాను. దాన్ని ఒక ఫ్లవర్ వాజ్లా చేసి దానికి డెకరేషన్ చేశానండి. ఇది నేను స్వయంగా నేను చేసిందే. చూడండి, చూసి ఎలా ఉన్నాయో చెప్పండి కామెంట్లో ప్లీజ్. ఈ నెమలి కూడా నేను చేసిందేనండి. దేంతో చేశానో చెప్పగలరా? ఒక్కసారి చూసి చెప్పండి దేంతో చేశానో. ఓకేనా అండి? ఇది ఒకటేనండి మీకు క్వశ్చన్. ఓకే, ఈ ఫ్లవర్స్ కానీ ఫ్లవర్ పాట్ కానీ నేను చేసిందేనండి. ఇది కూడా నేను చేసిందే. ఇది దేంతో చేశానో చెప్పగలరా? పోతే ఇది బాటిల్ అండి. బాటిల్ చూడటానికి నచ్చింది, సరే దాన్ని కూడా అలా డెకరేషన్ చేద్దామని చెప్పి చేశానండి. అలా పెట్టడం వల్ల కూడా లుక్ బాగుంది. ఓకేనా అండి. ఇది వెదురు బొంగండి, చిన్న మొక్క ఉంది. అది కూడా ఏంటి అని ఆలోచిస్తే ఫ్లవర్ వాజ్కే బాగుంది అనిపించింది. అందుకే దాన్ని కూడా అలాగే డెకరేషన్ చేశానండి. ఆ ఫ్లవర్స్ కూడా తీగకి వైరు తీగ ఉంటుంది కదండి, ఆ తీగకి పూసలు గుచ్చి ఆ ఫ్లవర్స్ చేశానండి. దాన్ని అలా డెకరేషన్ చేశాను. ఓకే, ఇవి కూడా అంతేనండి. తీగ ఉంది, తీగతోటి క్యారీ బ్యాగ్స్ అలా ఫ్లవర్స్ లాగా తయారు చేసి ఈ చిన్న పాట్లో పెట్టానండి. ఈ పాట్ ఏంటో మీరు చెప్పగలరా? చెప్పండి చూద్దాం. ఓకే, ఇది కూడా నేను చేసిందేనండి. చిన్న మట్టి కుండలు ఉంటాయి కదా, అవి మా అబ్బాయి వడికి తీసుకొచ్చారండి. ఆ కుండ ఒకటి ఎక్స్ట్రాగా ఉండిపోయింది. అలా పాడేయటం ఇష్టం లేక దాన్ని పాట్ పెయింట్ వేసి డెకరేషన్ చేసి ఫ్లవర్స్ పెట్టానండి. ఆ ఫ్లవర్స్ కూడా నేను రెడీ చేసినవే. చూడండి ఎలా ఉన్నాయి. ఓకే, పోతే అది ఫోన్ పెట్టుకునే స్టాండ్ టైప్లో ఉంటుంది కదండి, కుర్చీ మోడల్ అనమాట. అది కూడా చిన్న బొమ్మ ఉంది, పెడితే బాగుంటుంది దానిలో అన్నట్టుగా అనుకొని దాన్ని కూడా అలానే డెకరేషన్ చేసి పెట్టానండి. ఓకేనా, కనిపిస్తుందా? ఓకే, ఇందాక చూపించాను కదా పాట్, అదే టైప్లో ఇంకొకటి. ఓకేనా అండి. ఇంకా బాటిల్స్ పెట్టి మిర్రర్స్ తోటి చేశాను చూసారా, అద్దాలు పెట్టాను స్టెప్ బై స్టెప్ ఉండేటట్టుగా. అది కూడా ఆ స్టాండ్ నేను చేసిందేనండి. అలా చేసి ఆ స్టాండ్లో చిన్న చిన్న బొమ్మలు పెట్టడానికి బాగుంటుంది అని చెప్పి చేశానండి. ఓకే, చిలకల పంజరం అండి, చూసారా ఇలా ఉంటుంది.
ఓకేనండి. ఆ ఫ్లవర్స్ కూడా నేను చేసినవే. ఈ గుమ్మానికి పెట్టినవి అన్నీ నేను చేసినవేనండి. అవైతే ఊలుతో అల్లాను. ఓకేనా? ఫ్లవర్ అయితే కొన్నదేనండి, బట్ కింద చేసిందంతా నేనే తయారు చేశానండి. కలర్స్ కలర్స్ ఊళ్ళు ఉంటే ఆ ఊళ్ళో ఏం చేయాలని ఆలోచించి ఈ విధంగా చేసి డెకరేషన్ చేశానండి. ఓకేనా? ఇదైతే కరోనా వచ్చినప్పుడు మాస్కులు యూజ్ చేశాం కదండి. చాలా తెచ్చారు, చాలా ఉన్నాయి. ఏం చేయాలా అని చెప్పి ఆలోచిస్తే ఇలా బొమ్మ బాగుంది అని చెప్పి ఇలా ట్రై చేశానండి. అంతేకాదు ఫ్లవర్స్ లాగా కూడా చేశాను, బట్ అవి ఎన్ని రోజులు ఉంటాయండి, విడిగా ఉంటే పాడైపోతాయి కదా. అందుకే నేను ఎక్కువగా కవర్స్లో పెట్టేస్తానండి. దుమ్ము పడినా దులుపుకోవడానికి ఈజీగా ఉంటుంది, తుడుచుకోవడానికి తేలిగ్గా ఉంటుంది, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. ఓకే, పెయింటింగ్ ఎలా ఉంది చెప్పండి? ఆ పెయింటింగ్ నేను వేసిందేనండి. ఓకే, నేను కూర్చున్నప్పుడు మీకు కనిపిస్తూనే ఉంటుంది కదా ఈ ప్లేస్ అంతా. ఈ పెయింట్ అంతా నేను వేసిందేనండి. ఎలా ఉంది చెప్పండి? ఇదైతే అది వరకు అందరి ఇళ్ళల్లో ఉండేవండి, చాలా వరకు కొనేవాళ్ళు కూడా బయట. నేను బయట వాళ్ళకి కూడా చాలా అల్లానండి. అలానే ఇంట్లో కూడా నేను ఒకటి అల్లుకున్నాను. ఈ పెయింట్ కూడా నేను వేసుకుందేనండి. దేవుళ్ళ దగ్గర బాగుంటుంది అని చెప్పి పెయింట్ వేశాను. పూరి జగన్నాథ్ టెంపుల్ ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళిన వాళ్ళు తీసుకొచ్చారండి. అది కూడా పూజ దగ్గర పెడదామని చెప్పి అలా పెట్టాను. ఈ కింద పూసలవన్నీ నేను అల్లినవేనండి. అలా పెడితే బాగుంటుందని చెప్పి పెట్టాను.
ఏనుగులు ఎలా ఉన్నాయి చెప్పండి. ఆ ఏనుగు మీద ఉన్నది ఊలుతో అల్లానండి, కనిపిస్తోందా? ఇదైతే టెడ్డీ బేర్ అండి, హెయిర్ బ్యాండ్తో. ఇలా చాలా రకాలు నేను ట్రై చేసేదాన్నండి. ఇంట్లో ఉండి ఖాళీగా ఉండేదాన్ని కాదు, ఏదో ఒకటి చేసుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడేంటి అంటే కొంచెం హెల్త్ బాగోట్లేదు, దానివల్ల వీటన్నిటికీ దూరం అయిపోయానండి. చేయటానికి కూడా కుదరట్లేదు, ముందు చేయలేకపోతున్నాను. ఇంట్రెస్ట్ అనేది దాని మీద కూడా రావట్లేదండి. అది వరకంటే కొంచెం ఖాళీ ఉన్నా ఖాళీగా ఉండాలనిపించేది కాదు, ఏదో ఒకటి చేస్తూనే ఉండేదాన్ని. అలానే చేస్తూ ఉండాలనే అనిపిస్తూ ఉంటుందండి. కాకపోతే కుదరాలి కదా, అన్ని రోజులు మనవి కాదు. అందుకేనండి. కాకపోతే ఉన్నయన్నీ అలా జాగ్రత్తగా దాచుకుంటానండి. ఎందుకంటే రేపటి రోజున పిల్లలు చెప్పుకోవడానికి కూడా ఉంటుంది కదా, ఇవి మా అమ్మ చేసింది, ఇవి మా అమ్మ చేసింది అని. మనం ఉన్నా లేకపోయినా మన గురించి చెప్పుకుంటూ తలుచుకుంటూ ఉంటారండి. దాని గురించే నేను నా స్వయంగా నా చేత్తో నేనే చేయడానికి ట్రై చేస్తాను. ఇదే కాదండి, నేను ఇంకా శారీ పెయింట్స్ కూడా వేసేదాన్ని. అవి కొన్ని అయితే ఉన్నాయి, వర్క్ చేసేదాన్ని శారీస్కి, అవి కూడా కొన్ని ఉన్నాయి, చూపిస్తానండి. కాకపోతే ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఓకేనా అండి? బాయ్.